ఎట్టకేలకు ఏపీ హైకోర్టులో పిన్నెల్లి ముందస్తు బెయిల్. అవును, పోలీసులకు పట్టుబడక ముందే ముందస్తు బెయిల్ తెచ్చుకొని ఆ తర్వాత అయితే ఏపీలో అడుగు పెడదామని చెప్పేసి ఒక మాస్టర్ ప్లానే వేశారని చెప్పుకోవచ్చు macherla MLA పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే పోలింగ్ రోజు ఈవీఎంలను ధ్వంసం చేసిన కేసులో A1 నిందితుడిగా ఉన్న macherla MLA పిన్నెల్లి రామకృష్ణారెడ్డి హైకోర్టును అయితే ఆశ్రయించారు. పల్నాడు జిల్లా macherla నియోజకవర్గం పరిధిలోని పాలవాయి గేటు కేంద్రం పోలింగ్ కేంద్రంలో ఈవీఎంలను ధ్వంసం చేసిన ఘటనను ఈసీ సీరియస్గా తీసుకుంది. వివిధ సెక్షన్ల కింద కేసులు నమోదు చేసి పోలీసులు ప్రత్యేక బృందాలతో గాలింపులు అయితే చేపట్టారు. ఈ నేపథ్యంలో పిన్నెల్లి ముందస్తు బెయిల్ ఇవ్వాలని కోరుతూ హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. కాసేపట్లో ఈ పిటిషన్పై high court విచారణ కూడా చేపట్టనుందనమాట. సో మొత్తం మేము చూసుకున్నట్లయితే ఈయనకి బెయిల్ వస్తే అప్పుడు ఈయన ఏపీలో అయితే డైరెక్ట్గా అడుగు పెడతారన్నమాట. బెయిల్ రాకపోతే కొన్ని రోజులు అజ్ఞాతంలోనే ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి బెయిల్ వచ్చే వరకును. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ ఇప్పుడు వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.